అనంతపురంలో మరి legacy waste dumping yard site ఏదైతే ఉందో అక్కడికి గౌరవ శాసనసభ్యుల వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి లెగసీ వేస్ట్ బయోమైనింగ్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసి ఎక్కడికక్కడ చెత్తని కుప్పలు కుప్పలుగా పేర్చి వెళ్ళిపోతే, మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి లక్షల టన్నుల చెత్తని క్లియర్ చేసేటటువంటి బాధ్యతను తీసుకుని మరి కోట్లాది రూపాయలు వెచ్చించి బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. మరి అనంతపురంలో కూడా దాదాపు 10 ఎకరాల్ని చెత్త కుప్పలతో నింపేసింది గత చెత్త ప్రభుత్వం. ఈ 10 ఎకరాల్లో ఉన్నటువంటి చెత్తని మరి 2 ఫేజెస్గా, మొదటి ఫేజ్లో దాదాపు 3,30,000 టన్నులు, సెకండ్ ఫేజ్ ఇంకొక 1,70,000 టన్నులు, దాదాపు 5 లక్షల టన్నుల చెత్తని ఇక్కడి నుంచి క్లియర్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే మరి గౌరవ శాసనసభ్యులు నేను కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఈ బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తున్నటువంటి సంస్థను కూడా గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ నెలాఖరు లోపు ఏదైతే ప్రాసెస్డ్ వేస్ట్ ఏదైతే ఉందో, 1,00,000 టన్నులు ప్రాసెస్ చేయబడినటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాని డిస్పోజల్ని ఈ నెలాఖరు లోపు పూర్తి చేయాలని డెడ్ లైన్ విధించడం జరిగింది. మరి ప్రాసెస్డ్ వేస్ట్లో ఉన్నటువంటి ఆర్డిఎఫ్ కానీ, ఇనర్ట్స్ కానీ, సిల్ట్ కానీ ఇవన్నీ కూడా ఈ నెలాఖరు లోపు డిస్పోజ్ చేయాలని గట్టిగా టార్గెట్ విధించాం. మిగిలి ఉన్నటువంటి చెత్త ప్రాసెసింగ్ కూడా సంక్రాంతి నాటికి ఆ ప్రాసెసింగ్ యాక్టివిటీ పూర్తి చేసి జనవరి నెలాఖరికి మరి ఈ డంపింగ్ యార్డ్లో ఇంకా పాత చెత్త అనేది లేకుండా చేయాలని గట్టి సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. అదనంగా ఇంకొక ట్రామెల్ మెషిన్ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వచ్చే వారం గురువారానికల్లా అది కూడా ప్రారంభించబోతున్నాం. ఆ విధంగా గట్టి సంకల్పంతో అనంతపురం పట్టణానికి సంబంధించి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసి దీనిని ఒక సుందరమైనటువంటి గ్రీన్ స్పేస్గా, పార్కుగా తయారు చేయబోతున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో మళ్ళీ చెత్త అనేది పేరుకోకుండా ఒక వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ని శాశ్వతంగా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా గౌరవ శాసనసభ్యులు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కూడా సుమారుగా ఒక 2 ఎకరాలు అవసరం దానికి, అది కూడా వారు ఐడెంటిఫై చేసి మాకు అప్పచెప్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా చెత్తకు సంబంధించి ఒక శాశ్వత పరిష్కారాన్ని అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కి అందించబోతున్నాం. మరి ఈ యాక్టివిటీలో ఈ రోజున నాతో పాటు మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ రవి గారు కూడా, జనసేన నాయకులు రవి గారు కూడా పాల్గొన్నారు. కాబట్టి గౌరవ శాసనసభ్యుల వారి దిశానిర్దేశం మేరకు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు నేను చెప్పినటువంటి టైం లైన్ ప్రకారం పూర్తి చేస్తాం. ఆ రకంగా పూర్తి చేయకపోతే అవసరమైతే ఏజెన్సీని టర్మినేట్ చేసైనా సరే ఈ కార్యక్రమాన్ని మేము నిర్దేశిత గడువులో పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల హామీని నెరవేరుస్తామని చెప్పి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ గా తెలియజేస్తున్నాను.